ఈ మధ్యకాలంలో KTR ప్రవర్తనలో కొన్ని మార్పులు వచ్చాయని, ఈ మధ్యకాలంలోనే KTR మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని కూడా ఉపయోగిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఆయన మీద వస్తున్నటువంటి నేపథ్యంలోనే, అందులో భాగంగానే KTR ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి ఒక పోస్ట్, konda surekha గారిని ఉద్దేశించి పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్ ఆయన ఉద్దేశం ఏంటి ఆ ట్వీట్ కనుక అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సరే, KTR గారు ఆ ట్వీట్ పెట్టారా లేదంటే వాళ్ళ సోషల్ మీడియా పెట్టారా అనేది మనం చూసుకుంటే, సోషల్ మీడియా పెట్టినా కానీ, BRS పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఆ పోస్ట్ పెట్టినా కానీ దాని బాధ్యత వహించాల్సింది మాత్రం ఖచ్చితంగా KTR గారు వహించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాని మొత్తం మానిటరింగ్ చేస్తుంది ఆయనే అనేది ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. ఏం పోస్ట్ పెట్టారా ఆయన అని అంటే, ఆయన ఎంత వల్గర్గా ఆలోచిస్తారు లేదంటే ఎంత వల్గర్గా దిశానిర్దేశం చేశారు డిజిటల్ మీడియాకి అనేది ఆ పోస్ట్ని చూస్తే అర్థమవుతుంది.
ఓకే.
జిగుప్సాకరంగా ఉంది, అసభ్యకరంగా ఉంది. అది ఏంటంటే మంత్రి సురేఖ, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు వీళ్ళిద్దరూ ఒక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు చేనేత దండ ఉంటుంది కదా, ఆ దండను తన చెల్లిలాగా భావిస్తూ ఆ దండను వేశాడు మంత్రికి. ఒక ఎంపీ ఒక మంత్రి పాల్గొన్న కార్యక్రమంలో చేనేత కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, చేనేత వస్త్రాలకు సంబంధించిన కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ నూలు పోగులతో తయారు చేసినటువంటి దండ వేశారు కొండా సురేఖ గారికి. ఆ ఫోటోని తీసుకొని BRS పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా షాదీ ముబారక్ అని టైటిల్ పెట్టేసి అసభ్యకరమైనటువంటి కామెంట్లతోటి ఆ ఫోటోని వైరల్ చేశారు, షాదీ ముబారక్ అని చెప్పి. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి రాజకీయపరమైనటువంటి ఆ సాన్నిహిత్యాన్ని వేరే కోణంలో, అసభ్యకరమైనటువంటి కోణంలో చూపించేటువంటి ప్రయత్నం ఆ ఫోటోని తీసి షాదీ ముబారక్ అనే టైటిల్ తోటి వాళ్ళు వైరల్ చేశారు. అది చూసినటువంటి కొండా సురేఖ గారు, ప్రస్తుత మంత్రి, ఆవిడ కళ్ళ ముందు నీళ్ళు పెట్టుకొని 2-3 రోజుల నుంచి అన్నం కూడా తినకుండా బాధపడుతున్నారు. ఆ విషయాన్ని ఆమె ప్రెస్ మీట్లోనే చెప్పారు. ప్రెస్ మీట్ పెట్టి ఇలా చేశారు ఈ ఫోటోని, చెల్లి ఉంది కదా KTR గారికి కూడా, తల్లి ఉంది కదా KTR గారికి, తన చెల్లి తన తల్లికి అయితే ఇలా చేస్తారా అని చెప్పి ఆవిడ అడిగారు ప్రెస్ మీట్లో. KTR గారు ఎంత వల్గర్గా వ్యవహరిస్తున్నారంటే సోషల్ మీడియా వ్యవహరించింది కాబట్టి ఆయన ఆదేశం మేరకు జరిగింది ఇది అనేది కొండా సురేఖ గారి అభిప్రాయం.
ఓకే.
వాస్తవంగా KTR గారు ఈ మధ్యకాలంలో ఈ ఉచిత బస్సు అనే దాని మీద కూడా చాలా వరగల్గా మాట్లాడారు. ఆయన రికార్డ్ డాన్సులు వేస్తున్నారు అని చెప్పి, ఇది వాళ్ళని బస్సుల్లో మహిళల్ని ఉద్దేశించి రికార్డ్ డాన్సులు వేయడానికి ఉచిత బస్సు అని చెప్పి ఆయన కామెంట్ చేశారు.
మహిళలను ఉద్దేశించి.
ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఏదో చెప్పి ఇంకో కామెంట్ కూడా చేసి సారీ చెప్పాడు ఆయన. ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారో అర్థం కావట్లే మాజీ మంత్రి KTR గారు. యాక్చువల్గా ఆయనకి కష్టపడకుండా పదవి వచ్చేసింది. 2014 నుంచి 2019 వరకు ఆయన మినిస్టర్ అయ్యారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన పార్టిసిపేట్ చేశానని చెప్పి చెబుతున్నారు, కానీ పార్టిసిపేట్ చేశారు కానీ బట్ చివరి నిమిషంలో వచ్చారు ఆయన. ఆయన చేసిన తెలంగాణ ఉద్యమంలో చాలా తక్కువ. అక్కడేదో అమెరికాలో చదువుకొని ఆయన వచ్చారు. రాగానే తెలంగాణ ఉద్యమం ఊరెత్తున లెగుస్తుంది. ఊరెత్తున లెగుస్తున్నప్పుడు భారీ ఎత్తున ఫండింగ్ ఇవన్నీ నడుస్తున్నాయి. సీన్ కట్ చేసి అధికారంలోకి వచ్చారు, మంత్రి అయ్యారు. ఆయన లావిష్ జీవితానికి బాటలు వేసుకున్నాడు అధికారాన్ని ఉపయోగించుకుని అనేది మనం చెప్పడం కాదు, తెలంగాణ సమాజమే నమ్మింది. 2023 ఎన్నికల్లో వాళ్ళకి అధికారం లేకుండా చేసింది. బహుశా నేను అనుకుంటా అంత లావిష్గా ఉండేటువంటి లైఫ్ చేజారిపోయింది అనేటువంటి ఫ్రస్ట్రేషన్ ఆయనకు ఉందేమో తెలీదు. బట్ ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ, లేదంటే సోషల్ మీడియాకి ఆయన ఇచ్చినటువంటి సొంత సోషల్ మీడియాకి లేదంటే సొంత మీడియాకి ఇచ్చినటువంటి డైరెక్షన్ కానీ చూస్తుంటే బహుశా అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఇదే పోకడ కనుక వెళ్తే కనుక KTR గారు తెలంగాణ సమాజానికి దూరం అయ్యే అవకాశం కూడా ఉంది, లేకపోలేదు.
ఓకే.
ఎందుకంటే తెలంగాణ సమాజం అన్నీ అబ్జర్వ్ చేస్తుంటుంది, ప్రతి అంశాన్ని అబ్జర్వ్ చేస్తుంటుంది. ఎక్కడ ఎవరికి ఎప్పుడు కర్రుగాల్చి వాత పెట్టాలో అప్పుడు పెడుతుంది. అంత ఈజీగా అంచనా వేయొద్దు. తెలంగాణ సమాజం తాము ఏం చెప్తే అది వింటారు, తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్లు మేమే అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. అయిపోయింది ఆ జమానా, ఇప్పుడు నడవదు. నడవదని 2023 ఎన్నికల్లో, 2024 లోక్సభ ఎన్నికల్లో ద్వారానే తెలిసిపోయింది కదా. 18% BRS పార్టీ ఓట్ బ్యాంక్ ఎందుకు పడిపోయింది? KTR గారు మరి లీడ్ చేశారు కదా 2024 లోక్సభ ఎన్నికల్లో, లీడ్ చేసి ఆయన ప్రచారం చేశారు కదా, మరి ఎందుకు పడిపోయింది ఓట్ బ్యాంకు? KTR గారి యొక్క వ్యవహారం ఇప్పుడు konda surekha గారు ఇప్పుడు ఏడ్చేటువంటి పరిస్థితి, కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? సమాజం గమనించదా? బీసీలు గమనించరా? వరంగల్లో ఎర్రబెల్లి దయాకర్రావు వర్సెస్ కొండా ఫ్యామిలీకి రైవాలిటీ ఉంది. అక్కడ ఎర్రబెల్లి దయాకర్ గారిని ఉపయోగించుకొని మీ పార్టీని అక్కడ ఏదో బలోపేతం చేసుకోవాలి అని అంటే దాని యాక్టివిటీస్, సొంత యాక్టివిటీస్ చేసుకోవాలి. konda surekha గారిని డ్యామేజ్ చేయడం ద్వారా మీ పార్టీ బలపడుతుందని చెప్పి ఇలాంటి పోస్టులు పెడితే బూమరంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తెలంగాణ సమాజం అంగీకరించదు.
ఓకే.
అక్కడేమో ఎర్రబెల్లి దయాకర్ గారికి బలోపేతం చేయాలి, బలం పుంజుకోవాలనేది ఆయన కోరిక వరంగల్లో, తప్పులేదు. brs పార్టీని బలం పుంజుకోవాలనుకుంటారు, బలోపేతం చేయాలనుకుంటారు, మళ్ళీ అధికారంలో రావాలనుకుంటారు, తప్పులేదు. కానీ ప్రాపర్ వేలో రావాలి. అంతేగాని ఇలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు మహిళా మంత్రి మీద, అందులో బీసీ ఆవిడ, ప్లస్ ఆమె సున్నిత మనస్తత్వం ఉంది, చాలా సున్నిత మనస్తత్వం. నాకు కూడా తెలుసు, నేను సీనియర్ దాదాపు 27 సంవత్సరాల నుంచి ఆమె చూస్తున్నాను నేను జర్నలిజంలో, ఆమె పొలిటీషియన్గా. ఆవిడ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన చనిపోయినటువంటి బాధను తట్టుకోలేకపోయారు ఆవిడ. రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ ఏమో సరే బాధపడి ఉంటారు, కానీ మానసికమైనటువంటి వేదన అనుభవించారు. అంటే అంత కల్మషం లేనటువంటి అభిమానాన్ని రాజశేఖర రెడ్డి పట్ల చూపించారు ఆవిడ. ఆ అభిమానమే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చూపించారు.
Okay.
Manakondur వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు, కోడిగుడ్లు అన్నీ, టమాటాలు అన్నీ వేసి వెనక్కి పంపించడానికి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అప్పట్లో ఉద్యమం అయిపోయింది. ఆయన ఓదార్పు యాత్రకు పోయేటప్పుడు అనుకుంటా, అప్పుడు కొండా దంపతులే కదా దగ్గరుండి ఆయన్ని కాపాడింది. ఎందుకు కాపాడారు? రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కాపాడారు. రాజశేఖర రెడ్డి గారిని ఆవిడ నిష్కల్మషంగా అభిమానించారు. ఆవిడ అంత సున్నిత మనస్కురాలు, సున్నిత మనస్తత్వం ఉన్నటువంటి ఆవిడ. ప్లస్ ఆవిడ మీద మీ ఆరోపణలు ఏమి లేవు కదా, సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు చేశారు కదా, ఆవిడ మీద ఆరోపణలు లేవు. సరే, ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, brs పార్టీలో కూడా కొన్ని రోజులు పనిచేశారు, కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మినిస్టర్గా ఉన్నారు. సో ఇప్పుడు ఆవిడ ఒక అఫీషియల్ కార్యక్రమంలో పాల్గొని, ఆ చేనేత కార్యక్రమంలో పాల్గొని raghunandan rao వేసినటువంటి దండాన్ని స్వీకరిస్తే దాన్ని వేరే కోణంలో నుంచి షాదీ ముబారక్ అని వాళ్ళిద్దరికి ఏదో ఉన్నట్టుగా క్రియేట్ చేస్తే ఈ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా ఆలోచించుకోమంటారు brs పార్టీ గురించి, లేదంటే KTR గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సోషల్ మీడియా గురించి? తప్పు కదా ఇది. సో KTR గారు ఇప్పటికైనా సంయమనం పాటించాలి. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అధికారం పోయిన ఫ్రస్ట్రేషను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒకవైపు కేసులన్నీ చుట్టుముడుతున్నాయి. ఈ ఫ్రస్ట్రేషన్లో ఉండి ప్లస్ kavitha గారు ఆయనకన్నా కూడా kcr దగ్గర ప్రాధాన్యత స్థానంలో ఉన్నారనేటువంటిది ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ కలిపి ఆయన ఫ్రస్ట్రేషన్లోకి దించినట్టున్నారు. అందుకే మహిళల పట్ల చాలా ఆయన ఈ మధ్యకాలంలో బాగా నోరు జారుతున్నారు. బట్ అది మంచిది కాదు, అది ఆయనకి, ఆయన రాజకీయ జీవితానికి మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు. ప్లస్ konda surekha గారు లాంటి వాళ్ళ మీద ఇలాంటి పోస్టులు పెట్టారని అంటే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇంకా దారుణమైనటువంటి విధంగా వీళ్ళు సోషల్ మీడియాని రన్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి మనం అంచనా వేయచ్చు.
ఓకే.
బట్ ఇది సమాజానికి మంచిది కాదు. ఒకవైపు వీళ్ళ ఫ్రెండ్ అక్కడ అదే చేశారు, అదే చేసి ఇవాళ 11 స్థానాలకు పరిమితం అయ్యారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాంటివి కదా చేసింది. ఇలాంటివి చేసే ఆంధ్రప్రదేశ్ సమాజం చేత్కరించుకుంటే 11 స్థానాలకు పరిమితం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదే పార్టీని కనుక KTR కూడా నడిస్తే 38 కాస్త 10 మంది వెళ్ళిపోయారు కాంగ్రెస్ పార్టీకి, 20 మంది ఉన్నట్టున్నారు, 28 మంది. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి ఈ స్థాయిలో ఇలాగా మహిళల్ని కించపరచకుండా వెళ్తే మాత్రం ఫలితం వేరే విధంగా ఉంటుంది.
Okay okay sir, thank you so much.
Thank you.